భట్టుమూర్తికి అవమానం. తెనాలి రామకృష్ణ కథ. తెనాలి రామకృష్ణుడు పదే పదే రాయలవారి ప్రశంసలు పొందడం చూసి ఉక్రోషం చెందుతున్న భట్టుమూర్తి ఎలాగైనా సరే తాను కూడా రాయలవారిని మెప్పించి రామలింగడిని చిన్నబుచ్చాలని నిశ్చయించుకుని అందుకు తగిన ఉపాయాన్ని కూడా సిద్ధం చేసుకుని అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ విషయం ఎలాగో రామకృష్ణుడికి తెలిసింది. ఒకరోజు భువన విజయంలో రాయలవారు ఉల్లాసంగా భట్టుమూర్తి వైపు చూసి, భట్టుమూర్తి గారు, మేము ఎందరి కవితలో విన్నాము, వింటున్నాము. ఒక్కరు కూడా ఆడదాని ముక్కుని చక్కగా వర్ణించలేదు. అత్యద్భుతమైన వర్ణనలో మీరు ఒక పద్యాన్ని చెప్పగలరా అని అడిగాడు. ఆనాటి ఆ కవితా సభలో స్త్రీ నాసికా వర్ణన అనే అంశాన్ని కావాలనే ముందుగా ప్రస్తావించిన తాతాచార్యులు వారు భట్టుమూర్తికి కనుసైగ చేశారు. భట్టుమూర్తి చప్పున లేచి నిలబడి, చిత్తం మహాప్రభు, ఆడదాని ముక్కుని అందంగా వర్ణిస్తూ మేమొక పద్యం రాశాం, వినండి అంటూ ఇలా చదివాడు.
నాసూన వితాన వాసనల నానందించు సారంగమే లా నల్లొల్లదటంచు గంధపలి బల్కానంద పంపంతియోశాన కృతభూని సర్వసుమన సౌరభ్య సంవాసమై పూనెంబేక్షణ మాలికా మధుకరి పుంజంబు నిర్వంకలన్.
పద్యం పూర్తి కాగానే చప్పున రామకృష్ణుడు లేచి చప్పట్లు కొడుతూ, ఆహాహా, అద్భుతం, మహాద్భుతం, ఆడదాని ముక్కు మీద వర్ణించిన పద్యం రమ్యాతిరమ్యం అన్నాడు. అంతే, అందరూ పెద్ద పెట్టున హర్షధ్వానాలు చేశారు. రామకృష్ణుడే స్వయంగా తనని ప్రశంసించేసరికి భట్టుమూర్తి ముఖం గర్వంతో వెలిగిపోయింది. తనదే పై చెయ్యి అన్న అహంకారంతో అతడి వైపు చులకనగా ఓ చూపు చూశాడు. అంతలో రాయలు వారు స్వయంగా భట్టుమూర్తిని ప్రశంసిస్తూ, భట్టుమూర్తి గారు ఒక్క పద్యంతో మా హృదయాన్ని చూరగొన్నారు. ఇంత గొప్ప పద్యాన్ని ఇంతకు ముందు మేము వినలేదు. ఈ పద్యానికి 4000 వరహాలు విలువ కడుతున్నాము, స్వీకరించండి అన్నారు చిరునవ్వుతో. భట్టుమూర్తి సగర్వంగా బహుమతి స్వీకరించబోతున్నాడు. అంతలో, ఆగండి ప్రభు అన్నాడు రామకృష్ణుడు అడ్డుపడుతూ. రాయలవారు విస్మయంగా చూస్తూ, ఏం అన్నారు. రామకృష్ణుడు గొంతు సవరించుకుని, మరేం లేదు ప్రభు, మన ముక్కు తిమ్మన్న గారు తమ పారిజాతాపహరణం కోసం రాసుకున్న ఈ పద్యాన్ని 4000 వరహాలకి భట్టుమూర్తి కొన్నాడు. తమరు 4000 ఇస్తే ఎలా? భట్టుమూర్తికి గిట్టుబాటు కావద్దా అన్నాడు. అందరూ గొల్లున్నవ్వారు. తన గుట్టు రట్టయ్యేసరికి అవమానంతో తల వంచుకున్నాడు భట్టుమూర్తి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.